అన్న రాలేదా ఇంకా?
రఘుకుల తిలకా రామ సత్య సాయి శ్రీ పరంధామ. రఘుకుల తిలకా రామ సత్య సాయి శ్రీ పరంధామ. రఘుకుల తిలకా రామ సత్య సాయి శ్రీ పరంధామ.
హాయ్ చెల్లమ్మ, ఎప్పుడొచ్చావు అన్నయ్య? ఇప్పుడే 10 నిమిషాలు అయిందమ్మా. అవునా? ఏం డల్గా ఉన్నా? ఏం లేదన్నయ్య, మీతో కొంచెం మాట్లాడాలి. రామ్మ వెళ్దాం. కుర్చీ తెచ్చుకోమ్మా, మాట్లాడదాం. నీకు మంచినీళ్ళు తెచ్చి అన్నయ్య.
చెప్పు.
ఈ సంవత్సరం ఇంకా మనం కాలేజ్ ఫీజు కట్టలే కదా అన్నయ్య.
అవునమ్మా.
హాల్ టికెట్స్ ఇవ్వనంటున్నారు ఎగ్జామ్స్కి. ఎగ్జామ్స్ దగ్గర వచ్చాయి కదా.
అవునా? అవునా? అరే నాకు రావాల్సిన అమౌంట్ రాలేదమ్మా, లేకపోతే ఈ పాటికి ఎప్పుడో కట్టేసామండి ఫీజు.
వాళ్ళు ఫీజు కడితేనే హాల్ టికెట్స్ ఇస్తారంట అన్నయ్య.
ఎప్పుడు చెప్పారమ్మా ఇది?
ఈ వీక్లో కట్టాలంట.
ఈ వీక్లోను. నువ్వు బాధపడద్దమ్మా. నా ప్రయత్నం నేను చేస్తాను. నువ్వు ఎగ్జామ్ మీద ప్రిపేర్ అవ్వు, నా ప్రయత్నం నేను చేస్తాను. నువ్వు దాని గురించి ఆలోచించవద్దు. నేను రేపే వచ్చి మాట్లాడతా ప్రిన్సిపాల్తో.
సరే అన్నయ్య. మేడం వాళ్ళు చెప్తేనేమో అర్థం చేసుకోవట్లేదు అన్నయ్య, తిడుతున్నారు వాళ్ళు.
అరే అరే నేను ఒకసారి ప్రిన్సిపాల్తో మాట్లాడతాను.
అన్నయ్య, నీతో చెప్పడం మర్చిపోయా, ప్రిన్సిపల్ మారిపోయారు, కొత్త ప్రిన్సిపల్ వచ్చారు.
అవునా? ఎప్పుడమ్మా?
ఒక 1 వీక్ అవుతుంది అన్నయ్య. అందుకే చాలా స్ట్రిక్ట్ చేస్తున్నారు ఇప్పుడు.
మళ్ళీ ఇదొక తలనొప్పి వచ్చింది. మీ ప్రిన్సిపాల్ ఎలాంటి అయినా అమ్మా?
చాలా స్ట్రిక్ట్ అన్నయ్య, అందుకే రేపే లాస్ట్ అని డేట్ ఇచ్చేశారు.
అవునా? సరే అమ్మా, ఒకసారి మీ ప్రిన్సిపాల్ని రిక్వెస్ట్ చేస్తాను, నా ప్రయత్నం నేను చేస్తాను. నువ్వు బాధపడద్దమ్మా. నా ప్రయత్నం నేను చేస్తాను. నువ్వు ఎగ్జామ్ మీద ప్రిపేర్ అవ్వు, నా ప్రయత్నం నేను చేస్తాను. నువ్వు దాని గురించి ఆలోచించవద్దు. నేను రేపే వచ్చి మాట్లాడతా ప్రిన్సిపాల్తో.
సరే అన్నయ్య. సరే అన్నయ్య. మరి
ఓకే అమ్మా.
అన్నయ్య, కాలేజ్కి వెళ్ళి ప్రిన్సిపల్తో మాట్లాడుతున్నారు కదా, ఈరోజు వెళ్తారా?
వెళ్ళొస్తానమ్మా.
వెళ్ళండి అన్నయ్య.
నీ పూజ అయిపోయిందమ్మా?
అయిపోయింది అన్నయ్య.
ఓకే, నేను వెళ్ళొస్తాను, వెళ్ళి మాట్లాడొస్తాను.
సరే అన్నయ్య. అన్నయ్య, నువ్వు కూడా దండం పెట్టుకుని వెళ్ళు దేవుడికి.
నాకంత బట్టి ఏం లేదమ్మా, వెళ్ళొస్తాను. నువ్వు జాగ్రత్త, తలుపేసుకోమ్మా.
సరే అన్నయ్య.
సార్ నమస్తే సార్.
నమస్తే, కూర్చోండి.
సార్ మా చెల్లెలికి ఫీజు కట్టాలని చెప్పి, మా చెల్లెల్ని ఫీజు కట్టాలని చెప్పి అన్నారు సార్.
ఏమండి, మీ చెల్లెలు ఫీజు కట్టాలా?
అవును సార్.
అంటే ఏంటి, మీ చెల్లెలు ఏం చదువుతున్నది? మీ చెల్లెలు
బీటెక్ సార్.
బీటెక్ చదువుతున్నదా?
అవును సార్.
ఏ ఇయరు? ఏ year?
Third year sir.
Third year. పేరు?
అఖిల.
అఖిల. ఒక నిమిషం.
అవును, ఏ టర్మ్ కట్టలేదు కదా ఈ సంవత్సరం మొత్తం మీద 1,50,000 కట్టాలి.
అవును సార్, కొంచెం ఫైనాన్స్ పరంగా కొంచెం ఇబ్బంది ఉండి కట్టలేదు సార్. అందులో ప్రిన్సిపాల్ గారు తెలిసిన ఆయన అని చెప్పి కొంచెం రిక్వెస్ట్ చేశాము.
ప్రిన్సిపాల్, ఆ పాత ప్రిన్సిపాల్ నాకు తెలియదండి, నేను కొత్తగా వచ్చాను, నాకు సంబంధం లేదు.
అదే సార్ మీరు అదే సార్.
మీరు కడితే మీకు హాల్ టికెట్ ఇస్తారు.
సార్ ఒక వారం రోజులు టైం ఇవ్వండి సార్ కొంచెం.
అవును, మిమ్మల్ని ఎక్కడ చూసినట్టుందండి. ఈ చెవిపోగు వల్ల నాకు గుర్తు వస్తున్నది. మిమ్మల్ని ఎక్కడ చూసినట్టుందండి ఈ చెవిపోగు వల్ల గుర్తు వస్తున్నారు. ఈ మధ్య మీరేమైనా బ్లడ్ డొనేట్ చేశారా?
మిమ్మల్ని నేను చాలా మందికి చేస్తుంటాను సార్. మాది బ్రాంచ్ ఉంది ఒకటి, నేను సేవ
అంటే మీరు బ్లడ్ డొనేషన్ చేస్తూనే ఉంటారన్నమాట.
ఒకటి నడుపుకుంటున్నాను సార్. ఇలా అవసరమైన వాళ్ళకి మా ఫ్రెండ్ సర్కిల్లో ఒకళ్ళు ఇలా బ్లడ్ డొనేషన్ చేస్తుంటాము.
నేను అనేది అందరి గురించి కాదు,
అంటే అంటే చేసి చేసి
కరెక్ట్గా ఎప్పుడంటే లాస్ట్ సండే గుర్తు చేసుకోండి.
సండే అంటే
లాస్ట్ సండే ఎవరికైనా ఇచ్చారా?
అంటే అపోలో హాస్పిటల్లో ఒకళ్ళు అవసరం అయ్యి ఫోన్ వస్తున్న అప్పటికప్పుడు
అపోలో హాస్పిటల్లో ఇచ్చారా?
అప్పటికప్పుడు ఫోన్ వచ్చింది సార్. అంటే ఆ మనిషిని కూడా నేను అంతగా చూడలేదు, కానీ అప్పటికప్పుడు మా ఫ్రెండ్ ఫోన్ చేసి అర్జెంటుగా కావాలంటేనే నేను వచ్చి.
పేరు వయసు ఏమన్నా?
పేరు శ్రీహరి ఏదో చెప్పారు సార్.
శ్రీహరి.
శ్రీహరి, వయసు 28 అన్నారు సార్.
వయసు 28, పేరు శ్రీహరి.
శ్రీహరి సార్.
ఆహా, వాడు మా అబ్బాయి అండి.
అవునా సార్? నేను పలానా మనుషులు గుర్తుపెట్టుకోను సార్. ఏదో మన
అంటే మీరు చిన్నప్పటి నుంచి ఇలాగా బ్లడ్ ఇస్తూ ఉంటారా అలవాట?
అంటే ఇప్పుడు మనకున్న దాంట్లో నలుగురు సాయం చేయటం నాకు అలవాటు ఫస్ట్ నుంచి. అదే అదే రూపంలో ఇప్పుడు మనకి ఏదైనా కష్టం వచ్చిందనుకో ఆ భగవంతుడు చూసుకుంటాడు. అదే పక్కన వాళ్ళు మనం సాయం చేసామనుకో ఆ కష్టాన్ని మనం ఎట్టుకుంటూ వెళ్ళి వాళ్ళని లేని వాళ్ళకి కొంచెం మన ఉన్నట్లో ఏదో ఒకటి ఇచ్చామనుకో, సాయం చేసామనుకో కొంచెం మనం ఆ దేవుడు.
మొన్న ఏమైందంటే నాకు ఇది ట్రాన్స్ఫర్ అయింది కదా, మేము వెహికల్లో వస్తున్నాం, వెహికల్లో వస్తున్నా డ్రైవింగ్ సీట్లో ఉన్నాడు అనమాట.
అవును సార్. అవును సార్.
అప్పుడు యాక్సిడెంట్ అయింది. మేము ముగ్గురు సేఫ్ గానే ఉన్నా కానీ మా అబ్బాయి కొంచెం ఇదైంది అనమాట. అందువల్ల అపోలో హాస్పిటల్లో చేర్పిస్తే చాలా మంది బ్లడ్ ఇచ్చారు. అందులో మీరు కూడా అదే చూస్తున్నా, ఎక్కడో మేము చూసినట్టే ఉందని.
అదే అదే సార్.
ఆహా, మీ పేరండి?
అంటే
మీ పేరు శ్రీనివాస.
శ్రీనివాస్ సార్.
మీ చెల్లెలి పేరు అఖిల్ అన్నారు కదా, మరి కట్టాల్సిన అమౌంట్ ఎక్కువ కదా, మరి నేను మొత్తం కట్టుకోలేను కదా, ఎట్లా?
అవును సార్. అంటే ఒక నెల టైం ఇవ్వండి సార్, మొత్తం క్లియర్ చేసేస్తాను. నాకు బయట అడిగాను, అమౌంట్ రావాల్సిన పెండింగ్ పడ్డాయి, కొంచెం వాళ్ళకి కొంచెం గట్టిగా రిక్వెస్ట్ చేసి క్లియర్ చేసేస్తాను సార్. నాకు ఒక వన్ మంత్ టైం ఇవ్వండి సార్.
అదే మీకు నేను మా కరస్పాండెంట్ గారితో చెప్పి ఎట్టగొట్ట మీకు ఇప్పిస్తాను. అయితే ఏంటంటే మీరు కొంచెం నాకు ఇబ్బంది కలగకుండా చూడాలి, ఎందుకంటే మీరు మా అబ్బాయికి రక్తం ఇచ్చి బతికించారు కాబట్టి మీకు హెల్ప్ చేయాలి.
లేదు లేదు సార్. సార్
నేను డెఫినెట్గా చేస్తాను. అయితే మీరు నన్ను, నేను కూడా ఏంటంటే మిడిల్ క్లాస్ మ్యాన్నే. మా అబ్బాయి వాళ్ళంతా సాఫ్ట్వేర్ కావచ్చు, కానీ నేను మిడిల్ క్లాసే కాబట్టి కొంచెం ఏదో ఇప్పుడు ఆఫ్టర్ రిటైర్మెంట్ కూడా నేను చేస్తున్నాను.
సార్
మీరు కొంచెం నన్ను ఇబ్బంది పెట్టద్దు.
మీకు ఇబ్బంది కానీ సార్, నేను ఇబ్బందులు సార్.
మా కరస్పాండెంట్తో చెప్పి నేను ఎట్లా మీకు HALL TICKET ఇచ్చి ఏర్పాటు చేస్తాను. మీరు నన్ను ఇబ్బంది పెట్టవాకండి.
లేదు లేదు సార్.
నేను ఇప్పుడే వెళ్ళి మాట్లాడి వస్తాను నేను మా కరస్పాండెంట్ గారితో.
ఓకే సార్.
మా కరస్పాండెంట్ గారితో చెప్పానండి, ఆయన ఓకే అన్నారు నా మీద నమ్మకంతో. ఆయన ఒకటే కండిషన్ చెప్పాడు అనమాట, ఒకవేళ ఆ డబ్బులు కనుక ఆయన కట్టలేకపోతే మీరు కట్టాలని. నేను ఓకే అన్నాను. సరే మీరు వెళ్ళి ఆఫీస్ రూమ్లో తీసుకొని నేను ఫోన్ చేసి చెప్తాను.
సార్ మీకు మటుకు మాట్లాడను సార్. నేను ఇబ్బంది పడైనా మీకు కట్టాల్సిన అమౌంట్ కట్టేస్తాను సార్.
అంతే కదా, నేను కూడా నాకు కూడా కడుతున్నట్టు కాదు, కాలేజీకే కదా.
ఫీజు కట్ అది మీరు జాబ్ పరంగా చేస్తున్నారు కదా సార్ అది.
అది అందువల్ల అర్థం చేసుకోండి. వీళ్ళని త్వరలో కట్టేయండి.
Okay sir.
నేను ఫోన్ చేస్తాను, మా ఆఫీస్ రూమ్లో తీసుకోండి.
Okay sir, thank you sir.
చెల్లమ్మా.
అయిందా అన్నయ్య?
అయిందమ్మా, నీ పూజ ఫలించిందమ్మా.
అవునా అన్నయ్య?
ప్రిన్సిపాల్ ఒప్పుకున్నారు.
ఒప్పుకున్నారా?
ఆ, ఒప్పుకున్నారు.
ఫీజు మరి?
ఫీజు ఒక 10 రోజులు ఇస్తానని చెప్పి అన్నాను. దాంట్లో నువ్వేం ఇబ్బంది పడద్దు.
ఒప్పుకున్నారా అన్నయ్య?
ఒప్పుకున్నారు. నువ్వు ఎగ్జామ్స్ బాగా రాయి.
HALL TICKET ఇస్తా అన్నారా?
ఇచ్చారమ్మా.
ఎలా ఇచ్చారు అన్నయ్య?
అంటే మీ ప్రిన్సిపాల్ది వాళ్ళ అబ్బాయి యాక్సిడెంట్ అయితేను బ్లడ్ డొనేట్ చేశాను.
ఆహా.
నాకు మీ ప్రిన్సిపాల్ చెప్పేదాకా నాకు తెలీదు.
అవునా అన్నయ్య?
అలా నువ్వు ఎగ్జామ్స్ బాగా రాయమ్మా.
సరే అన్నయ్య.
బాగా చదువుకో, బాగా ఎగ్జామ్ రాయి, ఫస్ట్ మార్కులు రావాలి.
సరే అన్నయ్య.
సరే అమ్మా, జాగ్రత్త.
ఆ, సరే.
నేను
నందన రామా దయా సాగరా.
Thanks దేవుడా, నాకు HALL TICKET ఇప్పించినందుకు, ప్రిన్సిపల్ ఒప్పుకున్నందుకు. నీ వల్లనే మొత్తం ఇది జరిగింది. Thanks దేవుడా.
నందన రామా దయా సాగరా రామా. దశరథ నందన రామా దయా సాగరా రామా. దశరథ నందన రామా.